నాలుగో మైల్ నుంచి వైసీపీలో చేరిన వారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని నెల్లూరు రూరల్ వైసీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. సుదీప్ ఆయన మిత్ర బృందానికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ముప్పై వేల మెజారిటీతో ఆదాలను గెలిపించుకుందామని వారు పేర్కొన్నారు.
చంటి నాలుగో మైలు. కిరణ్ నాలుగో మైల్ సెంటర్.
ఈరోజు సుజిత్ ఆధ్వర్యంలో నాలుగో మైలు ఇంకా ఇతర ప్రాంతాల నుంచి యువకులు ఇరవై ఐదు మంది పార్టీలోకి చేరడం చాలా సంతోషించదగిన విషయం. వాళ్ళకి అన్ని విధాలా కూడా మేము అండగా ఉండి వారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తూ రాబోయే రోజుల్లో వాళ్ళకి పూర్తి మా సహాయ సహకారాలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
నాలుగో మైల్ సెంటర్ నుంచి మన కొత్త కాలువ నుంచి, నారాయణరెడ్డిపేట నుంచి, మూడో మైల్ సెంటర్ నుంచి మన టీడీపీలోంచి కొంతమంది కార్యకర్తలు, అలాగే యో యువజన భాగంలోంచి కొంతమంది కార్యకర్తలు అందరూ మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఖచ్చితంగా ముప్పై వేలకి తగ్గకుండా మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరు కృషి చేస్తామని చెప్పి మా మా వల్ల ఎంతైతే అంత అంతకు మించి వందకు వంద శాతం మేము ఆయన మేము గెలిపించుకోవడానికి మేము ప్రయత్నిస్తాం.